సోమవారం ఆర్మూర్ మున్సిపల్ పట్టణ శివార్లో గల పేర్కెట్ భీమన్న కళ్యాణ మండపంలో జిల్లా ఆదివాసీ నాయకుడు సేవా సంఘం జిల్లా అధ్యక్షుడు గాండ్ల రాంచందర్ మరియు ఉద్యోగ సేవా సంఘం అధ్యక్షుడు పుట్ట రాజేశ్వర్ గార్ల ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథులు నిజామాబాద్ జిల్లా గౌరవ అధ్యక్షులు బండారు భోజన్న గారు, ఉద్యోగుల సేవా సంఘం ముఖ్య సలహాదారుడు గాం సాయన్న, డిప్యూటీ సీఈఓ గారు, నిజామాబాద్ జిల్లా ఆదివాసీ నాయకుడు సేవా సంఘం అధ్యక్షులు గాండ్ల రాంచందర్, ఉద్యోగుల సేవా సంఘం అధ్యక్షులు పుట్ట రాజేశ్వర్ గారు మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లాలో ఉన్న ఆదివాసీ నాయక్పోడ్ విద్యార్థులకు మొన్న హైదరాబాద్ ట్రైబల్ వెల్ఫేర్ కార్యాలయంలో సుమారు 20 ఆదివాసీ నాయక్పోడ్ విద్యార్థులు బీఈడి కౌన్సిలింగ్ గురించి హాజరవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో జిల్లా ఆదివాసీ నాయక్పోడ్ సేవా సంఘం కార్యవర్గ సభ్యులు మరియు నిజామాబాద్ ఉద్యోగుల సేవా సంఘం కార్యవర్గ సభ్యులు, వివిధ మండలాల అధ్యక్షులు మరియు ఆదివాసీ నాయక్పోడ్ ముఖ్య నాయకులు గంగా సాయన్న, శానం పవన్, కోసేడు రవి, కొండ్రు నవీన్, అంజయ్య, మన్నేసాగర్ తదితరులు పాల్గొనడం జరిగింది.
ఐక్యత. జై భీమన్న, జై భీమన్న.
జై భీమన్న, జై నాయకపోడు. ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఆదివాసీ నాయకపోడు సేవా సంఘం మరియు ఉద్యోగుల సేవా సంఘం ఆధ్వర్యంలో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశ ఉద్దేశం ఏంటంటే, గత 3 రోజుల ముందు నుంచి ఏదైతే బీఈడి కౌన్సిలింగ్లో జరుగుతున్నాయో అక్కడ మా నాయకపోడు కులానికి సంబంధించినటువంటి విద్యార్థులు సుమారు 15 మంది వెళ్ళడం జరిగింది. ఆ 15 మందిని అక్కడ వెరిఫికేషన్ సర్టిఫికేట్ చేసే వాళ్ళు ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా నానా అంటే అసలు కులానికి సంబంధించినటువంటి దీన్ని కాకుండా ఇష్టమైనట్టుగా క్వశ్చన్ చేస్తూ వాళ్ళకు తెలియని విషయాలని రాబట్టే విధంగా తప్పుడు గైడ్లైన్స్ ఇస్తూ తాత ముత్తాతల నాటి వాళ్ళ మార్వీళ్ళకు సంబంధించినటువంటి అడగడం అనేది చాలా దురదృష్టకరం. వాళ్ళ పిల్లలందరూ అక్కడ భయభ్రాంతులకు గురై మరి ఏంటి మన నాగపూర్ లేరా అని చెప్పేసి వాళ్ళు మా అందరికి ఫోన్ చేస్తే, మేము ఫోన్ చేస్తే కూడా అవునని మేము ఎందుకు అడగద్దు అని చెప్పేసి వాళ్ళు అక్కడ సమాధానం నిర్లక్ష్యంగా ఇస్తున్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే వెరిఫికేషన్ చేసే ఆఫీసర్ ఉన్నారో లీలా మేడం గారు, ఆమె మొన్నటికి మొన్న కామారెడ్డి జిల్లాలో ఉద్యోగస్తులైనటువంటి వాళ్ళకు కూడా సర్టిఫికెట్లు రాకుండా అడ్డుకొని వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా అడ్డుకున్నది. అక్కడ కూడా మరి సర్టిఫికెట్లు ఇష్యూ అయిన వాళ్ళని కూడా మరి రాకుండా చూస్తూ ఉన్నది. మళ్ళీ ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మా అమ్మాయిలు ఎవరైతే పోయినరో కౌన్సిలింగ్కు వాళ్ళందరూ కూడా మరి ఒక సుంకరి మోహన్ అనేసి ఒక టీచర్ గారు ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి అమ్మాయి, she belongs to Nakpod community. ఎందుకు చెప్తున్నానంటే సుంకరి మోహన్ గారు కూడా ఎస్టీ కోటాలో ఉద్యోగం పొంది మరి ఈరోజు ఒక 30 సంవత్సరాలుగా ఆయన ఉద్యోగం చేస్తా ఉన్నాడు. మరి ఆయనకు సంతానమైనటువంటి ఆ సుచిత్ర భవ్యశ్రీ అనే అమ్మాయిలు మరి ఆయన సంతానం కాకుండా నాయకపోడు కులానికి సంబంధం లేకుండా ఉంటుందా అని చెప్పేసి నేను అలా అడుగుతున్నాను. అంటే వాంటెన్లీ కావాలని మా నాయకపోడు కులాన్ని మీద ఒక కక్ష కట్టి ఆ బంజారా తెగకు చెందినటువంటి లీలా మేడం గారు వ్యవహరిస్తూ ఆమె మరి కుటిలటువంటి రాజకీయం చేసి మా వాళ్ళకు రాకుండా తీవ్రంగా మేము అడ్డుకుంటుంది. కాబట్టి మేము నిజామాబాద్ జిల్లా పక్షాన ముక్త కంఠంతో ఆమె చేస్తున్న దుశ్చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ప్రభుత్వంతో సవినయంగా మనవి చేస్తున్నాం ముందంటే అటువంటి ఆఫీసర్లని, ఎందుకంటే ఒక కుల వివక్ష పెట్టుకుని ప్రవర్తించే ఆఫీసర్ను తక్షణమే విధుల నుంచి తొలగించాలని చెప్పేసి మేము నాయకపోడు సేవా సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మళ్ళీ ఏదైతే ఇప్పుడు రాబోయే రోజుల్లో మేమందరం కూడా మాకు సంబంధించినటువంటి మరి అడ్లూరు లక్ష్మణ్ గారిని, ఎస్టీ మినిస్టర్ గారిని, అలాగే మా ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి సీతక్క గారిని మరియు కమిషనర్ గారిని కలవటానికి మేము పెద్ద ఎత్తున హైదరాబాద్కు అతి త్వరలో బయలుదేరి వస్తున్నామని చెప్తూ, మరి ముఖ్యంగా ఏంటంటే గత మాకు సర్టిఫికేట్స్ ఎప్పుడైతే మాకు ఐడెంటిఫికేషన్ చేసి హైదరాబాద్ రీసెర్చ్ వింగ్ వారు మాకు సర్టిఫికేట్ ఇవ్వడం జరిగిందో 95లో ఒక జీవో నంబర్ 11 అని చెప్పేసి, 97లో జీవో నంబర్ 144 అని చెప్పేసి 358 సర్నేమలతోని సంపూర్ణంగా మరి there belongs to Nagpur community Nizamabad జిల్లాలో ఉన్నారు. వాళ్ళకు పక్కన ఉన్నటువంటి ఆదిలాబాద్ కానీ, నిర్మల్ కానీ, ఇంకా అటు జగిత్యాల అక్కడ కరీంనగర్లో ఉన్నటువంటి ఆదివాసులు అందరితో కూడా చుట్టరికం ఉన్నదని తెలిసి కూడా మాకు ఇవ్వడం జరిగింది. అలాంటి రీసెర్చ్ వాళ్ళు వచ్చేసి ఎంక్వైరీ చేసి ఇక్కడ నిజామాబాద్లో నిజమైన నాయకపోళ్ళు ఉన్నారని చెప్పిన దాన్ని పట్టుకొనే మరి గవర్నమెంట్ మాకు సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. మరి వాళ్ళు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ని కాదంటానికి ఈమెకేం రైట్స్ ఉన్నాయని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈమె రీసెర్చ్ వింగ్ ఆఫీసర్ల కన్నా గొప్పదా, లేకపోతే మా కులం మీద ఏమైనా రీసెర్చ్ చేసిందా? అసలు ఈమె రీసెర్చ్ చేసి మా మీద ఏమైనా తప్పుడు అభియోగాలు మోపుతుందా అని చెప్పేసి అడుగుతున్నాం. ఇది మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విధంగా మేము ప్రవర్తన చేస్తుంది కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో సహించలేము. మరి ముఖ్యంగా కొందరు ఎక్కడ సర్టిఫికేట్ దుర్వినియోగమై ఫేక్ సర్టిఫికేట్ తీసుకుంటామని చెప్పేసి నిన్న మొన్న కొన్ని పేపర్లలో కూడా మరి కొంతమంది వ్యక్తులు మా మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అటువంటి దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్, మరి ఒకవేళ చర్చలకు అంటుకుంటుంటే ఖబర్దార్ నేను పిలుస్తా ఉన్నా, చర్చలకు రండి. మరి మీరు ఆదివాసులు ఎస్టీలా, మరి మీరు ఎస్టీలా, మేము ఎస్టీలమో కూర్చొని మాట్లాడదామని చెప్పేసి ఈ వేదిక నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అనవసరంగా మమ్మల్ని పక్కదోరు పట్టించి అమాయకులైనటువంటి మమ్మల్ని ఆర్థికంగా మానసికంగా నష్టపరిచే విధంగా చేస్తే మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని చెప్తూ జై ఆదివాసీ, జై నాయకపోడ్, జై భీమన్న.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, జై భీమన్న, జై భీమన్న, జై నాయక్పూర్, జై నాయక్పూర్.